శ్రీమాత్రే నమః. సంకటహర చతుర్థి అంటే సంకటాలను తొలగించేది సంకటహర చతుర్థి అండి. సంకటాలు అనగా మన సమస్యలు, అంటే వివాహం కాకపోవడం, లేదా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, పిల్లలు పుట్టకపోవడం అంటే సంతానం లేకపోవడం, ఆర్థిక సమస్యలు, ఉద్యోగం లేకపోవడం, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయండి. వాటన్నిటి నుంచి అవన్నీ మన నుంచి తొలగిపోయి మన జీవితం సుఖంగా ఉండాలని ఈ వ్రతాన్ని చేస్తారు. అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి అనే విషయానికి వస్తే ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున సంకటహర చతుర్థిగా జరుపుకుంటారండి. ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఏ రోజున వచ్చింది, ఏ తిథి ఏ డేట్లో వచ్చింది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇది ఈ సంవత్సరానికి వచ్చే మొదటి సంకటహర చతుర్థి అండి. అంటే చైత్రమాసం అనేది మనకి సంవత్సరంలో మొదటి మాసం అన్నమాట. అంటే మనకి ఉగాది నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ సంకటహర చతుర్థి చైత్రమాసంలో వచ్చే మొదటి సంకటహర చతుర్థి అనమాట. అయితే ఈ సంకటహర చతుర్థి ఈ నెలలో ఎప్పుడు వచ్చింది, చంద్రునికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, ఈ నెలలో వినాయకుడి నామాలు ఏమిటి, పీఠం పేరేమిటి అనేవి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం అనుకున్న దాన్ని బట్టి ఎన్నిసార్లు అయినా పూజ అనేది చేసుకోవచ్చు అండి. అంటే సంకటహర చతుర్థి వ్రతం కానీ పూజ కానీ ఏదైనా చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ 4 నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సంకటహర చతుర్థి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అందంగా ముగ్గులు వేసుకొని అలంకరించుకొని గడపని బియ్యపిండితో అలంకరించుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా చేయటం వల్ల మనకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది. పూజా గదిని కూడా మొత్తం శుభ్రం చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ సంకటహర చతుర్థి ఈ ఏప్రిల్ నెలలో ఎప్పుడు వచ్చింది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 16వ తేదీ బుధవారం 2025న ఈ సంకటహర చతుర్థి అనేది వచ్చిందండి. అయితే ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఉదయం 10:24 నుంచి ఏప్రిల్ 17 గురువారం మధ్యాహ్నం పగలు 12 గంటల వరకు అని ఈ సంకటహర చతుర్థి అనేది ఆ తిథి ఉంటుందండి. ఈ నెలలో గణపతిని ఏ పేరుతో పిలుస్తారు, ఇంకా పీఠం పేరు విషయానికి వస్తే గణపతి పేరు వికట మహాగణపతి అని పేరు చెప్పుకొని, అలాగే పీఠం పేరు వచ్చేసరికి వినాయక పీఠం అని నామాలు చెప్పుకొని పూజ అనేది ప్రారంభించాలండి.
ఇక పూజకు ఏ ఏ వస్తువులు కావాలి అనే విషయానికి వస్తే వినాయకుడికి ఇష్టమైనవి ఎక్కువగా గరిక అండి. గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టం. అలాగే తెల్ల జిల్లేడు ఆకులు లేదా తెల్ల జిల్లేడు పూలు అయినా సరే వాటితో మాల కట్టి వినాయకుడికి వేస్తే చాలా ప్రీతికరంగా భావిస్తారు. అలాగే ఎర్రటి మందార పూలతో కూడా స్వామిని అలంకరించవచ్చు. ఎక్కువగా వీటిని పూజలో వాడుతూ ఉంటారు, ఎందుకంటే ఇవి వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి. ఇక తర్వాత పోతే ముడుపు ఎలా కట్టాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ముడుపు అనేది ఎర్రటి లేదా పసుపు వస్త్రాలను తీసుకొని దాని మీద పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలండి. అంటే వస్త్రానికి నాలుగు వైపులా పసుపు కుంకుమ అనేవి చిన్న చిన్న బొట్లుగా పెట్టుకొని మధ్యలో కొంచెం పసుపు కొంచెం కుంకుమ అనేది వేసుకోవాలి. ఇప్పుడు 3 లేదా 5 గుప్పెట్ల బియ్యాన్ని తీసుకొని ఆ వస్త్రం మీద పోసుకోవాలండి. అంటే మనం అనుకునే దాన్ని బట్టి 3 గుప్పెట్లు లేదా 5 గుప్పెట్లు అని చెప్పి బియ్యాన్ని పోసుకున్న తర్వాత దాని మీద 11 రూపాయలు లేదా 21 రూపాయలు అనేవి ఉంచాలి. తర్వాత పసుపు కొమ్ములు లేదంటే వక్కలు 2 లేదంటే గరిక, మీ ఇష్టం ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకొని ముడుపు అనేది కట్టుకోవాలండి. కాకపోతే ఇక్కడ ఒక విషయం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు ఎవ్వరితో కూడా మాట్లాడకూడదండి. అలాగే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంచుకొని మనం గణపతి దగ్గర ఉన్నాము, ఆ గణపతి దగ్గర మనం కూర్చొని ఉన్నాము అని అనుకొని మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకొని మనసుని ప్రశాంతంగా ఉంచుకొని, స్వామి నాకు ఇది కావాలి, నా ఈ కోరికను మీరు ధర్మబద్ధంగా నెరవేర్చండి, ఇలా చేయడం వలన నా కోరిక తీరితే ఇన్నిసార్లు ఇన్ని పూజ చేస్తాను, లేదా నా కోరిక తీరేంత వరకు మీకు సంకటహర చతుర్థి వ్రతాన్ని నేను చేస్తాను, పూజ చేస్తాను అని మనం అనుకోవాలండి. ఈ సంకటహర చతుర్థి వ్రతం అనేది ఎన్నిసార్లు చేయాలి అని, లేదా ప్రతి నెల చేయాలా, సంవత్సరం అంతా చేసుకోవాలా అనే విషయం అనేది నియమం ఏమీ లేదండి. మనం అనుకునే దాన్ని బట్టి ఒక వారం లేదా 11 వారాలు, 21 వారాలు, నెలలో ఒకసారి అనేది మనం అనుకునే దాన్ని బట్టి స్వామికి పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా చేయవలసింది ఏమిటి అంటే స్వామిని విగ్రహ రూపంలో కానీ లేదా పటం రూపంలో కానీ లేదంటే పసుపు గణపతిని అయినా మనం పూజించుకోవచ్చండి. పీఠం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అలా వీలు కాదు అనుకుంటే, అంటే చిన్న పూజా గది ఉన్నవాళ్ళు అయితే మామూలుగానే పూజ అనేది చేసుకోవచ్చు. కానీ పీఠం వేసుకొని చేసుకుంటే చాలా మంచిది. ఎలా చేయాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న పీఠం అనేది ఏర్పాటు చేసుకొని దాని మీద పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అనేవి పెట్టుకున్న తర్వాత వరి పిండితోటి అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆ పీట మీద ఎర్రటి వస్త్రం అనేది పరిచి దాని మీద గరికతో అలంకరించాలి. ఇప్పుడు ఆ గరిక మీద తమలపాకు అనేది పెట్టి దాని మీద మీరు పసుపు విగ్రహాన్ని లేదంటే పసుపుతో చేసిన వినాయకుడిని లేదా వినాయక విగ్రహాన్ని లేదంటే వినాయకుడి పటాన్ని ఉంచి మనం పువ్వులతోటి అంటే ఎర్రటి మందారాలతోటి కానీ, జిల్లేడు ఆకులతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ స్వామిని అలంకరించుకుని గరికను సమర్పించిన తర్వాత పంచోపచార పూజ లేదంటే మీకు మంత్రాలు వస్తే షోడశోపచార పూజ అనేది మనం చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ముడుపు అనేది మనం ముందు తెలుసుకున్నాం కదా, ఆ ముడుపు అనేది స్వామి దగ్గర పెట్టుకొని పూజ నైవేద్యం, దీపం, ధూపం అన్నీ చూపించేసి స్వామికి నమస్కరించేసుకోవాలండి. ఇదే విధంగా సాయంత్రం కూడా స్వామికి అనేది పూజ చేసుకోవాలి. సాయంత్రం వేళలో అంటే ప్రదోష సమయం అంటే సూర్యాస్తమయం 2 గంటల ముందు సమయాన్ని ప్రదోష సమయం అని అంటారండి. ఆ టైంలో మళ్ళీ మనం యథావిధిగా స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకొని స్వామి దగ్గరకు వచ్చేసి పూజ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం పొద్దున కట్టిన ముడుపు ఉంటుంది కదా, ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని తీసి అందులో పెట్టిన డబ్బుల్ని మీరు స్వామికి హుండీలో అయినా వేయొచ్చు, లేదంటే మీరు డబ్బులు దాచిపెట్టుకుని బీరువా కానీ ఏదైనా ఉంటుంది కదా, అందులో మీరు దాచిపెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆ బియ్యంతో స్వామికి నైవేద్యం పెట్టి నమస్కరించుకోవాలి. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలకు వచ్చేసరికి వడపప్పు, బెల్లం, కుడుములు, పరమాన్నం, పాలు, ఈ విధంగా స్వామికి ఇష్టమైన నైవేద్యాలు ఉంటాయండి. ఇవి మనం కుదిరితే చేసుకోవచ్చు, లేదంటే స్వామివారికి భక్తితో ఒక చిన్న బెల్లపు ముక్క పెట్టినా కూడా ఆయన ఎంతో ప్రసన్నుడు అవుతాడు. మన స్తోమతను బట్టి మనం నైవేద్యం అనేది పెట్టుకోవచ్చు. ఇక ఈ రోజున ఉపవాసం అనేది ఉండాలండి. ఉండగలిగిన వారైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి తర్వాత సాయంత్రం వేళ పూజ అర్ఘ్యం అంతా సమర్పించిన తర్వాత భోజనం చేయొచ్చు. లేదు అంటే బీపీ ఉన్నవారు లేదా షుగరు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారైతే చిన్న చిన్నవి అల్పాహారం కానీ పాలు, పండ్లు అలాంటివి తీసుకోవచ్చు. ఇక సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూసిన తర్వాత అర్ఘ్యం సమర్పించేసి మనం ఉపవాస దీక్ష అనేది విరమించుకొని భోజనం చేసుకోవచ్చు. స్వామివారికి నైవేద్యంగా పెట్టిన నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ విధంగా చేయటం వలన మనకి ఆ గణపతి అనుగ్రహానికి పాత్రులమవుతాము. నేను నిజంగా చెప్తున్నానండి, గణపతికి సంకటహర చతుర్థి వ్రతం లేదా పూజ చేస్తే మనం కోరుకున్న కోరిక ధర్మబద్ధమైనది అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఒకసారి మీరు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. భక్తితో ఆ స్వామిని మనం ఆరాధించామంటే మనకి కావలసినవి ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. ఉపవాసం ఉండలేని వారు అంటే బీపీ, షుగర్ ఉన్నవారు లేదా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు రోజంతా పాలు, పండ్లు లేదా అల్పాహారం లాంటివి తీసుకొని ఉండొచ్చండి, ఏమీ కాదు. ఉపవాసం చేసేవారు మాత్రం, ఈ ఉపవాసం చేసిన వాళ్ళు మాత్రం ఇంకా సాయంత్రం వేళ అర్ఘ్యం వదిలి చంద్రుడి దర్శనం అయిన తర్వాత మీరు భోజనం అనేది చేయవచ్చండి. అయితే ఖచ్చితంగా ఈ సంకటహర చతుర్థి వ్రతం లేదా పూజ అనేవి చేసేవాళ్ళు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. సంకటహర చతుర్థి పూజ వేరు, వ్రతం వేరు. ఇవి రెండు ఒకటే అని అనుకోవద్దు. ఎందుకంటే వ్రతానికి కొన్ని నియమాలు ఉంటాయి, పూజకి అలా ఏమి ఉండదన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం సంకటహర చతుర్థి వ్రత కథను ఈ రోజున మనం చదువుకొని స్వామివారి దగ్గర పెట్టిన అక్షింతలు అనేవి మన నెత్తి మీద వేసుకొని పూజ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం అనేది ఉండాలి. అలాగే బ్రహ్మచర్యం అనేది సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసేవాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని పూజా విషయాల కోసం, డివోషనల్ స్టోరీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.